అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యన బస్సు యాక్సిడెంట్లు, ఏదో ఒక యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతూ ఉంటున్నాయి. ఈ యాక్సిడెంట్లు జరగడం వల్ల చాలా కుటుంబాల్లో విషాదం అనేది చేరుకుంటుంది. ఇవి చూస్తూ ఉంటే మనకు కూడా చాలా బాధగా అనిపిస్తున్నాయి. అయితే ఇవి జరగకుండా ఉండడానికి ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం చదువుకుంటే ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది. ఇది పెద్దలు చెప్పిందేనండి. దీన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వచ్చిన వాళ్ళు నోటితో చదువుకోండి, రాని వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని చదువుకోండి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ శ్లోకాన్ని మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా చదువుకుంటే చాలా మంచిది. మనకి జరిగే ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. దీన్ని అయితే నేను ఖచ్చితంగా నమ్ముతానండి. నేను ప్రతిరోజు ఎక్కడికి బయటికి వెళ్ళినా దీన్ని ఖచ్చితంగా చదువుకుంటాము మేమైతే. ఇదైతే చాలా నమ్మకమైనది ఈ శ్లోకము. ఇది చాలామందికి తెలిసే ఉండవచ్చు, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. దీన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. దీన్ని నేర్చుకుని అందరూ కూడా ఈ శ్లోకాన్ని చదువుకోండి. ఒకవేళ ఈ శ్లోకం చదువుకోవడం రాని వాళ్ళు గోవిందా గోవిందా అని కానీ మనకి ఇష్టమైన దేవుణ్ణి ఏదో ఒక దేవుణ్ణి తలుచుకుని మనం బయటికి వెళ్ళడం ద్వారా మనకి కలిగే ఆపదలు నమ్మకంతో మనం ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే తప్పకుండా క్షేమంగా ఇంటికి చేరుస్తాడు. ఈ శ్లోకం మనమే కాకుండా మనతో ఉన్న వారందరినీ కూడా ఈ శ్లోకం రక్షిస్తుంది. అందువల్ల మనం ఎప్పుడు ప్రయాణాల్లో బస్సులో కానీ కారులో కానీ ఎక్కడ ప్రయాణిస్తున్న ఆటోలో కానీ ఈ శ్లోకం చదువుకుంటూ మనం వెళ్ళినట్లయితే తప్పనిసరిగా క్షేమంగా ఇంటికి తిరిగి వస్తాము. మనతో పాటు మన తోటి ప్రయాణికులు కూడా ఖచ్చితంగా క్షేమంగా ఇంటికి చేరుతారు. అందరూ బాగుండాలని మనం ఎప్పుడూ కోరుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు అంటూ ఈ విధంగా మనం కూడా వేరే వాళ్ళని కూడా రక్షించిన వాళ్ళం అవుతాము. ఈ శ్లోకం అందరూ తప్పనిసరిగా నేర్చుకోండి. ఒక కుటుంబంలో ఎవరు పోయినా కూడా అది ఆ కుటుంబానికి అంతటికీ కూడా ఎంతో బాధను మిగులుస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ శ్లోకాన్ని తప్పకుండా నేర్చుకోవాలి. ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు ఈ శ్లోకం చదువుకోండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.